నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya Sarees వివేకానంద నగర్ కాలనీ స్టోర్లో ఉన్నానండి. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఉంది. సాధారణంగా మామూలుగా ఎప్పుడూ కూడా మనకి స్టోర్కి వస్తే నిరుత్సాహపరచకుండా అంతో ఎంతో డిస్కౌంట్ ఇచ్చి మంచి క్వాలిటీ ఇస్తూ వస్తారు. మొన్న ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా నేను విన్నాను, Vijaya Sarees ఆవిడ దగ్గర చీరలు బాగుంటాయండి అని. నిజమండి, ఇప్పుడు నేను కట్టుకున్న మాధవరం పట్టు చీర కూడా నన్ను ఎంతమంది అడిగారండి, ఇది చాలామంది అడిగారు.
అవునండి.
ఇది ఆల్రెడీ తీసుకుని కూడా ఇంచుమించు ఒక పది నెలలు అయిపోతుందేమో, కానీ సందర్భం కోసం వెయిట్ చేశాను.
హ్మ్.
మొన్న కట్టాను ఒకరోజు, సునీత బొట్టకి ఎగ్జిబిషన్ రోజున కట్టానండి. అందరూ అడగడమే నన్ను.
అవునండి.
సో మీకు ఇలా మాధవరం స్పెషల్గా శారీస్ ఇవన్నీ కావాలంటే కూడా మనకి ఎప్పుడు విజయ శారీస్లో దొరుకుతూ ఉంటాయండి. అయితే ట్వంటీ సెవెంత్ యానివర్సరీ అండి, ఇరవై ఏడు ఏళ్ళు పూర్తి చేసుకున్నారు, ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అడుగుపెట్టారు.
అవునండి. ఆ! అడుగుపెట్టాం.
ఫస్ట్ మీ జర్నీ క్లుప్తంగా చెప్పేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశారు మీరు?
ఫస్ట్ అయితే మా వారు గవర్నమెంట్ జాబు. అప్పటి వరకు నాకు ప్ర- బయట ప్రపంచం తెలీదు. ఆల్విన్ ఎంప్లాయ్ తను. అది క్లోజ్ అయిపోయిన తర్వాత నా నేనేదో చిన్న స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, టైలరింగ్ నేర్చుకున్నాను. అప్పుడు ఆ బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశాను. ఆ బ్లౌజులు కుడుతూ అలాగే కొన్ని కొన్ని చీరలు తెచ్చి పెట్టుకోవడం. తర్వాత మళ్ళీ ఇట్లా ఎంబ్రాయిడరీ ఉంటుంది కదండి, మిషన్ ఎంబ్రాయిడరీ, అది కూడా నేను మిషన్ ఎంబ్రాయిడరీ నేర్చుకొని ఆ, అప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ నేర్చుకున్నాను.
అప్పుడే ఇరవై ఏడేళ్ల క్రిందటే మిషన్ ఎంబ్రాయిడరీ అనేది. వావ్.
హ్యాండ్ మీద ఇట్లా మిషన్ మీద ఫ్రేమ్ పెట్టి చేస్తారు కదా, ఆ ఎంబ్రాయిడరీ నేర్చుకొని ఇటు ఎంబ్రాయిడరీ తర్వాత బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తూ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ చేశానండి ఓన్లీ. తర్వాత శారీస్ తెచ్చి అమ్మడం ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా.
కొంచెం కొంచెం తెచ్చుకోవటం, కొద్ది కొద్దిగా శారీస్ అంటే హోల్సేల్లో తెచ్చుకునేవారు.
ఆ, ఇక్కడే మా లోకల్లో అలా చార్మినార్లో, సికింద్రాబాద్ అలా కొన్ని కొన్ని తీసుకొచ్చి అమ్మేదాన్ని. అలా కొన్ని డిజైన్స్ అప్పుడు ప్రింట్స్ వేసేవాళ్ళు శారీస్ పైన. అలా అలా ప్రింట్స్ వేస్తూ శారీస్ అమ్ముతూ బ్లౌజెస్ అంతా స్టిచ్చింగ్ ఎక్కువ.
అవును. మీరు కుడతారు?
ఆ, స్టిచ్చింగే కనీసం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కుట్టానండి.
ఓకే ఓకే. పా
చాలా సంవత్సరాలు. అంతకంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ అనేది శారీసే.
ఓ
అంతకంటే ముందు నుండే నాకు స్టిచ్చింగ్ ఉంది.
స్టిచ్చింగ్ ఉంది. అచ్చా అచ్చా.
మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా.
సరే, మీరు సొంతంగా కుట్టడము, తర్వాత ఎంబ్రాయిడరీ మీకు మీరు ఓన్గా. తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ మీ పరిచయంలో మనం ఫ్యాక్టరీకి వెళ్ళాం, ఎలా తయారవుతారో అన్నీ కూడా చూపించాం.
అవును. అవునండి. అవునండి.
దానికి నాంది ఎలా పడింది, ఎలా మీరు దాన్ని ప్లాన్ చేశారు, అసలు ఆ అమౌంట్ ఎలా చేర్చుకున్నారు, ఎలా?
అదే అది అవునండి. అదే అప్పుడు నాకైతే చాలా మనీ పరంగా కష్టంగా ఉండేది. ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ చేసేదాన్ని నేను. చేసినప్పుడు ఒక అతను వచ్చాడు, ఫాల్స్ అన్ని ఇట్లా సప్లయర్ అనమాట. అతను వచ్చి కూకట్పల్లిలో ఒక కంప్యూటర్ మిషన్ ఉందమ్మా, ఇలా మెడలన్నీ పోతుండగా ఏం కుడతావు, చాలా కుడతావు నువ్వు, ఆ, అక్కడ ఒకసారి చూడండి అమ్మా అని చెప్పారు.
ఓ
అలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి వెళ్ళా. అప్పుడు ఆ మిషన్ కాస్ట్ సెవెంటీ థౌజండ్. ఆ సెవెంటీ థౌజండ్ అంటే నాకు చాలా పెద్ద బడ్జెట్ అప్పుడు ఆ రోజుల్లో.
అవును, ఆ రోజులో సెవెంటీ అంటే ఏడు లక్షల కింద లెక్కలేండి ఇంకా.
ఆ, అలా అయిపోతే అమ్మ వాళ్ళ సపోర్ట్తోని ఆ మిషన్ తీసుకున్నాను.
<laughs>
ఇంకా మా పేరెంట్సే సపోర్ట్ చేశారు. అట్లా తీసుకున్న తర్వాత అది ఒక్క మిషన్ తీసుకుంటే, చిన్న మిషన్ సెవెంటీ థౌజండ్ పెట్టి తీసుకున్న మిషను, అప్పటికి నాకు ఒక వంద చీరలు అట్లా ఉండిపోయేది, ఇట్లా పేరిపోయేవి శారీస్ అన్నీ.
ఓ
అలా అప్పుడు ఎంత టూ రూపీస్కి ఒక ఫ్లవర్, టూ రూపీస్ అలా ఫ్లవర్ వేస్తూ వేస్తుంటే చాలా మంది ఇంకా దీనిలో అప్పుడు శారీస్ సేల్ అవ్వడం, అలాగే ఆ ఎంబ్రాయిడింగ్ చేయడం ఒక్క మిషన్తో అవి సెవెన్ మిషన్స్ తీసుకున్నాను చిన్నవి,
బాబా ఒకటి నుంచి మొదలుపెట్టి సెవెన్ దాకా వచ్చారు.
సెవెన్ వెళ్ళిపోయాను. మళ్ళీ దాని తర్వాత ఏంటంటే ఇంకా నాకు ఇంకెక్కువ ఇంట్రెస్ట్ వచ్చేసి పెద్ద మిషన్స్కి వెళ్ళా. అప్పుడు నేను స్టార్టింగ్లో మిషన్ తీసుకున్నప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్ మిషన్ కాస్ట్, అలాంటి ఇప్పుడు పది ఉన్నాయి.
పది ఉన్నాయి. గ్రేట్.
అంత
ఆ తర్వాత డిజిటల్ కూడా మీ దగ్గర నేను చూసాను, సెవెంటీ ల్యాక్స్కి పైనే మీ డిజిటల్ మిషన్.
అవునండి అవునండి అవును.
ఆ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అది ఎంబ్రాయిడింగ్ చూసాము, చాలామంది జనాల్లోకి వెళ్ళిపోయింది కానీ బాగుంది, కానీ ప్రింటింగ్ మీద కూడా ఈ శారీస్ మీద ప్రింటింగ్ వస్తుంది, మనం ఎందుకు చేయొద్దు అని ఒక ఆలోచన వచ్చింది. నేను ఏ ఆలోచన వచ్చినా పిల్లలతో షేర్ చేసుకుంటా. బాబు ఏం చేశాడంటే ఆన్లైన్లో సెర్చ్ చేశాడు, అది కూడా ఎవరి దగ్గర చూసి తీసుకోలే. ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఒక లింక్ దొరికింది, నోయిడా వాళ్ళది.
ఓ
ఆ లింక్ దొరికిన తర్వాత వాడు కాల్ చేశాడు, వాళ్ళు వచ్చారు, ట్రయల్ ఎలా ఉంటుందని చూశాడు. ఎవరిని సపోర్ట్ చేయలేదంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చూడలేదు, చూ ఎవరినో చూసి తీసుకున్నది కాదు, ఓన్గా ఒక ఆలోచన అంతే.
ఓ అంతే.
ఆలోచన వచ్చింది, బాబుకు చెప్పాను, వాడు సెర్చ్ చేశాడు, వాళ్ళు వచ్చి మాకు డెమో అంతా చూపించారు, డెమో కోసం అలా తీసుకున్నాం.
వా
ఇవన్నీ శారీస్ మీద మనకు ప్రింట్స్ వస్తాయి కదా మేడం, అదే ఎందుకు చేయకూడదు మనం కూడా.
అదే కదా, చేయకూడదు. చాలా పెద్ద మిషన్ అండి అదంతా వర్క్ మనం ఫస్ట్ వీడియోలో చేసాము.
అదే
అయితే ఇప్పుడు ఈ ఎండల్లో ఆవిడ హింస పెట్టి నేను హింస పడలేం కాబట్టి ఒకసారి కొంచెం చల్లబడిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిజిటల్ ఎలా ఉంటుంది, ఎంబ్రాయిడరీ ఎలా ఉంటుంది, తన సక్సెస్ జర్నీ అంతా కూడా చూద్దామండి.
సరే
ఒక ఇరవై ఏడేళ్ల పాటు రన్ చేస్తూ ట్వంటీ సెవెంత్ యానివర్సరీ అంటే ఇరవై ఏడు ఏళ్ళు నిండి ఇరవై ఎనిమిదిలో అడుగు పెట్టడం అంటే ఒక వ్యాపారం విషయంలో సామాన్యమైన విషయం కాదండి. దాని వెనకాల ఎన్నో పెయిన్స్ ఎన్నో తట్టుకుంటూ ఆ తర్వాత సక్సెస్ అయ్యేదాకా దాని మీదే అవిశ్రాంతంగా పనిచేస్తూ నిజంగా చాలా గొప్ప విషయము.
అవునండి.
అయితే ఇప్పుడు మార్కెట్కి ఎక్కువ జనం బాగా అలవాటైంది ఇది ఎప్పుడు అంటే హోల్సేల్ ఇవన్నీ కూడా ఎక్కువగా.
హోల్సేల్ పెద్ద మిషన్ తీసుకున్న తర్వాత బాగా కనెక్ట్ అయ్యారు. ఒక రకంగా మేము ఫస్ట్ హైదరాబాద్లో పెద్ద మిషన్లో అప్పుడు ఏంటంటే చాలా ఆర్డర్స్ వచ్చాయి.
ఓ హైదరాబాద్లో. ఓ
దాంట్లో అంటే చాలా స్ట్రగుల్స్ అయితే చాలా పడ్డాను మేడం. దాని గురించి తెలియదు, అంత అంత నాలెడ్జ్ లేదు. పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు, నేను ఒక్కదాన్నే ఒంటరి పోరాటం లాగానే చేశాను.
ఓ
కానీ మెట్టుకు ఒక ఇల్లే అమ్మేసామనుకోండి, అంత స్ట్రగుల్స్ ఫేస్ చేసాం.
అదే
అట్లా అట్లా అయిపోయినా తర్వాత మాత్రం నాకు లైఫ్ ఇచ్చింది మాత్రం ఎంబ్రాయిడరీ.
ఓ చాలా సంతోషం.
అట్లా చాలా
తర్వాత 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 నాకు కూడా చాలా చోట్ల బ్లౌజులు చూసి బాగున్నాయి అంటున్నదాన్ని, కానీ ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ నాకు తెలియదండి. ఏదో మామూలుగా మార్కెట్లో ఎక్కడ దొరుకుతాయి వేసేసుకోవడం. కానీ వన్స్ నాకు విజయ్ గారు ఫోన్ చేసి నేను ఆ రోజు చూసిన తర్వాత చాలా ఇంట్రెస్ట్గా, అరే మన ఆడవాళ్ళం ప్రతి వాళ్ళం కూడా అరే ఇలా దొరుకుతుందా, ఇంత రేటుకుంటుందా, మనం వేసుకోవాలని నేను మీ అందరికీ కూడా పరిచయం చేయటం జరిగిందండి. సో మనం ఆ తర్వాత విజయ్ గారి ఫ్యామిలీలో మనం కూడా చేరాం గత మూడేళ్ళుగా. సో మీకు నా శుభాకాంక్షలు.
అవునండి, మూడు సంవత్సరాలు. Thank you madam.
Thank you
ఇలా మీరు ఇంకా ముందుకు వెళ్తూ మరింతమందికి పని కల్పిస్తూ అలా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆల్రెడీ వచ్చారు, ఇంకా ముందుకు బాగా రావాలండి, ఇంకా చాలామందికి తెలియాలి.
అండి.
ఎందుకంటే కింద అంటే డౌన్ టు ఎర్త్, మామూలుగా మనకి కింద నుంచి కింద స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చారు. సో అలా ఆవిడ రావడం వెనుక అంత మాట్లాడించడానికి కారణం కూడా ఏంటంటే అంత సులువు కాదు. ఏదైనా చూడగానే మేము చేసేస్తాం, మేము పెట్టేస్తాం అంటూ ఉంటాం కదా. అలా సీరియస్గా ఒక యుద్ధంలాగా దాన్ని మనం చేయగలిగితే, ఆ యుద్ధంలో గెలవగలిగితే బాగుంటుందండి. అలా వెళ్ళాలి ముందుకి. ఒక యుద్ధమే, ఏదైనా ఒక యుద్ధమే.
అవును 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 యుద్ధమే అండి. అవును.
సో ఇరవై ఏడేళ్ల జర్నీని మనం క్లుప్తంగా తెలుసుకున్నామండి. ఇక చీరలోకి వెళ్ళిపోదాం. మరి ఎప్పట్లాగానే మరి నేను అడగాలి కదా మా సబ్స్క్రైబర్లకి ఏంటి
ఇది ఈ శారీస్ అయితే twenty percent discount Mangalagiri saris పైన.
twenty percent. అచ్చా అచ్చా, మీరు మామూలుగా డిస్కౌంట్స్ పెడతానన్నారు, ఏ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు?
ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందండి, ట్వంటీ థర్టీ ఫస్ట్ వరకు, మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది.
థర్టీ ఫస్ట్ వరకు. అచ్చా, మే థర్టీ ఫస్ట్ వరకు. ఎంత నుంచి ఎంత వరకు ఉంది?
Up to fifty fifty percent వరకు అన్ని వెరైటీస్ శారీస్ పైన
Up to fifty వరకు కూడా ఉంది. ఆల్ అన్ని వెరైటీస్ ఎన్ ఎంటైర్ స్టోర్ మీద అండి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది. అన్ని న్యూ స్టాక్, ఏదో ఉన్నది అలా అని కాకుండా తను తన సంతోషం కొద్దీ ఈ ఇరవై ఏడేళ్ల జర్నీ మనం మనమేమో ఈ మూడేళ్లలో మనం కలిసాం, మనందరికీ అలా తను ఇవ్వాలని ఆలోచించుకున్నారు. నేను కూడా మంచి మంచి చీరలు మీకు వీడియోలో చూపిస్తాను, ఏదైనా నచ్చిందంటే మీరు బుక్ చేసేసుకోండి.
బుక్ చేసేసుకోవచ్చు.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్యూర్ మంగళగిరి ప్లెయిన్, దానికి బ్లౌజ్ మీరే సెట్ చేశారు, ఇలా ఇచ్చేస్తారు.
బ్లౌజ్ అవునండి, అవును అవును.
ఓకే, ఎంతవరకు ఉంటుందండి?
ఇది four thousand five hundred with blouse.
Four thousand five hundred. అచ్చా,
అంటే శారీలో కూడా ఒక బ్లౌజ్ ఉంటుంది మేడం, ఇది ఒక బ్లౌజ్,
ఓకే. శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది, ఇది ఒక బ్లౌజ్ అంటే మీ ఇష్టం, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు.
ఇది ఒక బ్లౌజ్ తీసుకోవచ్చు.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉందండి pure మనకి మంగళగిరి పట్టు, దానికి బ్లౌజ్ set చేశారు.
Five hundred blouse,
అయితే దీని మీద మాకు ఏమైనా డిస్ twenty percent discount ఉంది.
twenty percent free shipping.
okay, Free shipping. ఇంకేమండి, చీర మీద మీకు ట్వంటీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఎనిమిది వందల పైన తగ్గుతుంది దగ్గర దగ్గరగా.
Blouse కూడా అవునండి, తొమ్మిది వందలు తగ్గుతుంది.
తొమ్మిది వందలు తగ్గుతుంది. కొంచెం లెక్కల్లో పూర్లేండి, నేను
అయ్యో
చీరలు చూపించి చూపించి బుర్ర పోయింది నాకు. సో బ్లౌజ్ చాలా బాగుంది. ఓకే, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి వైట్ బాగా సెట్ చేశారు మీరు, మాకు శ్రమ లేకుండా మంచి డిజైన్ కూడా పెట్టేశారు, చాలా బాగున్నాయండి.
వైట్ అండి
ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీకు నైన్ హండ్రెడ్ దాకా తగ్గుతుందండి. అంటే త్రీ టు ఫోర్ లోపులోనే మీకు మంగళగిరి పట్టు శారీ విత్ బ్లౌజ్. బ్లౌజ్ అబ్బా ఏముంది డిజైన్ అసలు కదా, ఏదో పువ్వులు జల్లినట్టుగా ఎంత బాగుందో.
అండి.
కరెక్ట్గా సెట్ చేసి పెట్టారండి బ్లౌజులన్నీ కూడా.
ఇది
ఇందులో బ్లౌజ్ ఉంటుంది, ఈ బ్లౌజ్తో కూడా కలిపి
హ్యాండ్ కూడా బాగుంటుంది.
హ్యాండ్కి కూడా బాగా వచ్చింది.
బ్యూటిఫుల్ రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చారు,
ఇది రెడీమేడ్ ఇవ్వను, కాకపోతే మోడల్ మెటీరియల్ ఇస్తాను,
మెటీరియల్ ఇస్తారు. అచ్చా అచ్చా, ఇలాంటి మెటీరియల్ వస్తుందండి మీకు, ఇలా మిర్రర్స్ తోటి అలా వస్తుంది. మీరు తర్వాత స్టిచ్ చేయించుకోవచ్చు.
స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. Flat twenty percent discount.
twenty percent
వీటిలో కూడా బ్లౌజ్ ఉంది, మీరు ఆ బ్లౌజ్కి వెళ్తానంటే వెళ్ళొచ్చు. ఇది కూడా బాగుంది, మంచి కలర్ బాగా సెట్ చేసి పెట్టారు, చాలా బాగుంది.
అదే
డిజైన్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి, రెగ్యులర్ బ్లౌజుల్లా కాకుండా.
అవును, కాకుండా.
ఇది కూడా బాగుంది. ఇది నా దగ్గర ఉందండి బ్లౌజు, చాలా బాగుంది, హాయిగా చక్కగా చాలా చీరలకి మనకు అలా సెట్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్స్ మీకు థర్టీ ఫస్ట్ వరకు ఉంటాయండి. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం స్టోర్ అంతా ప్రతి చీర మీరు ఏది ముట్టుకున్నా ఒక డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఈసారి ఎల్బీ నగర్లో ఎగ్జిబిషన్ ఉందండి,
మర్చిపోయాను మళ్ళీ ఈసారి ఎగ్జిబిషన్ ఏ డేట్స్ అండి?
ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఇరవై నాలుగు
అచ్చా, ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో మనకి ఎల్బీ నగర్లో ఎప్పుడూ జరిగే S V grand S V grand convention హాల్లో జరుగుతుందండి.
convention hall
ఇలా ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయా? ఈ ఆఫర్స్ ఉంటాయా?
ఉంటాయండి, ఉంటాయండి.
మరి ఇంకా మీరు చక్కగా మీరు వెళ్ళండి, వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో గుర్తుపెట్టుకోండి. నేను వీలైతే మళ్ళీ ఇరవై మూడు పొద్దున్న ఒక రీల్ నేను అప్లోడ్ చేస్తాను, ఆ రీల్ చూసుకోండి, చక్కగా వెళ్ళండి. ఇది కూడా సింపుల్గా చాలా అందంగా ఉంది కదా. హ్యాండ్స్ ఎలా వచ్చాయి, చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ రెడ్, ఇది ఎంత బాగుందో కదా. ఇక్కడ వర్క్ హైలైట్ అయింది, ప్లస్ అదే వర్క్ హ్యాండ్కి వచ్చింది.
అండి హ్యాండ్స్కి
చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, డైరెక్ట్ స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. డిజైన్స్ అన్నీ కొత్తగా ఉన్నాయి కదా, కొత్త డిజైన్స్ అన్నీ కూడా చాలా అందంగా ఉంది.
అవునండి, హ్యాండ్
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
డిస్కౌంట్.
ఆ బ్లౌజ్ కూడా ఉంటుంది, శారీలో బ్లౌజ్ కూడా ఉంటుంది. ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో ఎల్బీ నగర్లో, అంటే ఈ వీక్లో వచ్చే వీక్లోనే మనకి ఎల్బీ నగర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది VIJAYA SAREES వారిది. థర్టీ ఫస్ట్ వరకు కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి ఇదే డిస్కౌంట్ మీకు ఎగ్జిబిషన్లో కూడా ఇస్తారు.
ఎస్
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓ ఇది చాలా బాగుంది. కొన్ని కొన్ని వర్క్స్ చాలా బాగున్నాయి కదా, బ్లౌజులు కరెక్ట్గా సెట్ చేసి పెట్టారు, చాలా బాగున్నాయండి.
అవునండి,
నెక్స్ట్ రెడ్, ఇది కూడా చాలా అందంగా ఉంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. VIJAYA SAREES వారి ట్వంటీ సెవెంత్ యానివర్సరీ సందర్భంగా మనకి ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ అంటే సారీ ట్వంటీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. నేను కొన్ని శారీస్ అయితే వీడియోలో చూపించేస్తున్నాను. ఇంకా మీరు చూసుకుని తీసుకోవాలంటే స్టోర్కి రావచ్చు, లేదంటే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో స్పెషల్ ఎగ్జిబిషన్ మనకి ఎల్బీ నగర్ ఎస్వి గ్రాండ్లో ఉందండి, గ్రాండ్ కన్వెన్షన్ అంటారు. అక్కడికి మీరు వెళ్ళి చక్కగా ఈ డిస్కౌంట్స్లోనే శారీస్ని మీరు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకొంచెం కాస్ట్లీలోకి వెళ్దామండి. ఎప్పుడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు నేను కూడా విజయ్ గారితో ఏమన్నానంటే ఈ చిన్న చిన్న శారీస్ అన్నీ మీరు ఎగ్జిబిషన్లో చూసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఆఫర్లో కొన్ని మనం పట్టులు ఇలా మాధవరం పట్టులు ఇట్లా స్పెషల్ చూస్తే మీకు హాయిగా ఇంటి దగ్గర ఉన్నా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కత్ చాలా బాగుంది.
ఇది ఇక్కత్ అండి.
ఎప్పుడు ఇక్కత్ మీ దగ్గర బాగుంటుంది, మొదటి నుంచి కూడా మంచి క్వాలిటీ తీసుకొస్తారు.
అవును,
చక్కగా మనకి ఇక్కత్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ వస్తుంది సా డబుల్ ఇక్కత్.
బ్లౌజ్. అవునండి, డబల్ ఇక్కత్ ఇది. ఇందులో అయితే సింగిల్ ఇక్కత్ అయితే మనకు కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది.
అవును, డబుల్ ఇక్కత్ శారీ కూడా తెలుస్తుందండి మనకి, ఆ క్వాలిటీ కూడా తెలుస్తుంది.
ఇది డబల్ ఇక్కత్.
ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మనకి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Twenty percent discount.
దీని మీద twenty percent discount, అంటే లెస్ చేస్తే ఎంతకు రావచ్చు?
Twenty percent nine change change.
nine చేంజ్లో వచ్చేస్తుంది మనకి. ఇక్కత్ బ్లౌజ్ తోటి పట్టు చీర చాలా చక్కగా వస్తుంది. టెన్ బిలోలోనే ప్యూర్ వస్తుంది. సో మీరు కావాల్సిన వారు హాయిగా ఎగ్జిబిషన్లో కూడా ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఉంది కాబట్టి అక్కడ తీసుకోవచ్చు, లేదంటే స్టోర్లో తీసుకోవచ్చు, నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ రెండు చీరలు వీటి మీద ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు నైన్ చేంజ్ అలా వస్తుంది. ఇది వితౌట్ గోల్డ్ బోర్డర్ కదా, చాలా స్మూత్గా హాయిగా ఉంటాయి ఇవి.
అవునండి,
నెక్స్ట్ బ్లౌజ్ మనకి ఇలా వస్తుందండి, హెవీ బ్లౌజ్.
హెవీ బ్లౌజ్
ఇది అంతే ధర ఉంటుందా?
కాదండి, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
అచ్చా,
twenty percent.
Twenty percent fourteen thousand five హండ్రెడ్లో ఉందండి, ట్వంటీ పర్సెంట్. మనకి పటోలా శారీ స్టైల్లో ఉంటుంది ఆల్మోస్ట్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, బార్డర్లో వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందా?
లోపల plain blouse
ఓకే ఓకే సారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది. Beautiful sari.
thirteen thousand five hundred.
అచ్చా, ఇవి మామూలుగా మనకి ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ దాకా ఉన్నాయి.
అవును,
సో వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అండి.
ఎయిటీన్ దాకా ఉన్నాయండి పటోల్, ఎయిటీన్ దాకా ఉన్నాయి.
ఎయిటీన్ దాకా కూడా ఉన్నాయా? ఓకే ఓకే, అలా చూసుకోండి. శారీస్ ఏదైనా మీరు పిక్ పెట్టేసేయండి, ఆ లెస్ చేసి ఎంత అయిందో చెప్తారు, మీరు తీసుకోవచ్చు.
బ్లౌజ్
చాలా అసలు ఇవి మించిన పట్టు ఉండదు అనిపిస్తుంది ఒక్కోసారి. నేను పదేళ్ల కిందట కొన్నానండి, ఇప్పటికీ బాగుంది చీర, మళ్ళీ మళ్ళీ తేలిగ్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కట్టాలనిపిస్తుంది.
అవునండి, అవును,
ఇది కూడా బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది.
వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ చీరలు పదివేలు పదకొండు వేల నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వేల వరకు ఉన్నాయి. వీటన్నిటి మీద flat twenty percent discount.
twenty percent
అంటే ఒక్కొక్కటి మనం చెప్పడం కష్టమవుతుంది కాబట్టి మీకు నచ్చింది మీరు పిక్ పెట్టేసేయండి. ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్లో ఉంటాయి, మీరు అక్కడ చూసుకుని నచ్చిన వారు అక్కడ తీసుకోవచ్చు అండి.
ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది, కొత్త డిజైన్గా చాలా అందంగా ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. Wow, beautiful saris.
నెక్స్ట్ ఇంకొంచెం మనకి ఫంక్షన్గా కట్టాలి అని అనుకుంటే ఇంత కంచి బోర్డర్కి వెళ్ళిపోవచ్చు కదండి.
అవును అవును.
ఎంతవరకు ఉండొచ్చు ఈ కంచి border?
Seventeen thousand five hundred
అచ్చా, దీని మీద మాకు flat fifty percent, sorry twenty percent ఆ జాసలో ఉండిపోయా.
twenty percent twenty
మనకి దీని మీద ఫ్లాట్ ట్వంటీ percent అండి.
twenty
ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నాయి శారీస్ ఇవి అయితే. నెక్స్ట్ ఇది పటోలా స్టైల్, పూర్తిగా పటోలా స్టైల్ ఇది మనకి.
పటోలా.
ఈ శారీ మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్. ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో ఎల్బీ నగర్లో ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్ కన్వెన్షన్లో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి VIJAYA SAREES వారిది. ఇంకొక స్పెషల్ ఏంటంటే వాళ్ళ స్టోర్ అంటే ఆవిడ ప్రయాణం ఇందులో స్టార్ట్ చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయ్యి ట్వంటీ ఎయిత్లో అడుగు పెడుతున్నారు. ఆ సందర్భంగా ఏంటంటే అన్ని శారీస్ మీద అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో ఈ ఎగ్జిబిషన్కి మీరు వెళితే మీకు చిన్న చీర, పెద్ద చీర అలా ఏది కావాలంటే అది చక్కగా ఎంతో కొంత డిస్కౌంట్లో మీరు తీసుకోవచ్చు. ఈ ఇక్కత్ శారీస్, పట్టు శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్. ఇది కూడా బాగుంది డిజైన్, బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అంటే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవడానికి వీలుగా కొన్ని మేము ఇలా చూపిస్తున్నాము. ఈ నెల ముప్పై వరకు స్టోర్లో కూడా నడుస్తుందండి. ఈ నెల ముప్పై వరకు మీకు ఈ ఆఫర్ ఉంది. చాలా బాగుంది. ఇది ఒకటి బాగుందండి. ఇది మనకి పటోలా స్టైల్ వచ్చింది, ప్లస్ మళ్ళీ బార్డర్లోనేమో పిచ్వాయి స్టైల్ ఇచ్చారు.
అవును.
చాలా అందంగా నేసారండి చీర. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ. నెక్స్ట్ ఈ ఇక్కత్ డబుల్ ఇక్కత్ శారీస్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మీరు స్టోర్కి వచ్చినా ఉంటుంది ఈ నెల ముప్పై వరకు. లేదు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఎల్బీ నగర్లో ఎగ్జిబిషన్ ఉంది కాబట్టి ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళినా కూడా మీరు చక్కగా ఇవన్నీ అదే ఆఫర్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ విజయ్ గారు, ఖాదీ పట్టు.
ఖాదీ పట్టు ఖాదీ పట్టు
ఇంతకుముందు మనం ఏంటంటే సేమ్ దీంట్లోనే యాంటిక్ బోర్డర్ తోటి అలా రకరకాల డిజైన్స్ చూసాం.
అలా.
ఈసారి సింపుల్గా చిన్న బోర్డర్ తోటి చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఏంటి వెరైటీగా వాళ్ళే ఇచ్చారు.
ఇది బ్లౌజ్ కూడా అదే అదే ఖాదీ పట్టే. అవునండి.
వావ్, ఖాదీ పట్టులో చక్కటి బ్లౌజ్ తోటి వచ్చిందండి.
ప్రింట్
సేమ్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్
చాలా ఇది మళ్ళీ వేరే వేరే కూడా యూస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సిక్స్ ఫైవ్ అండి, twenty percent discount.
ఎంతవరకు ఉంటాయి మేడం? Six five, దీని మీద ట్వంటీ పర్సెంట్.
Twenty percent అంటే ఫైవ్ చేంజ్ వస్తుంది.
ఎంత బాగుందో. ఇది ప్యూర్ వస్తుంది. ఇది చక్క ఖాదీలో మంచి బ్లౌజ్, అసలు కళ్ళు మూసుకుని అలా తీసుకోవచ్చండి. బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేసాయి. ముందు బ్లౌజు చాలా బాగుంది, చీర మాట ఎలా ఉన్నా కదా.
అవును.
ఖాదీలో చక్కటి మనకి టస్సర్ ఫీల్ ఇస్తుందండి.
బ్లౌజ్
టస్సర్ బ్లౌజ్ లానే ఉంటుంది.
బ్లౌజ్
ఆ బ్లౌజ్ మళ్ళీ మీరు వేరే వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, హై నెక్ అది కుట్టించుకుంటే.
వేసుకోవచ్చు.
నెక్స్ట్ గ్రీన్, గ్రీన్కి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగుంది.
వెరైటీగా వచ్చింది. ఇవి ఎక్కడా మార్కెట్లో లేవండి. మనకి విజయ్ గారు కొన్ని కొన్ని వెరైటీగా తెస్తూ ఉంటారు, భలే పట్టుకొస్తారు. మార్కెట్లో కనబడిన ఉంటాయి మీ దగ్గర కొన్ని కొన్ని.
అవునండి, thank you madam.
చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి మనకి after discount five to six చేంజ్లో వచ్చేస్తుంది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్, మళ్ళీ మనకి ఫ్యాన్సీలు కాదు, హాయిగా రఫ్ అండ్ టఫ్గా ఎన్నిసార్లైనా కట్టండి, ఖాదీ చీర పాడవదు అంతే.
బాగుంటుంది, పాడవదు.
నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్లో ఇది కూడా ఉంటుందండి. ఇంతకుముందు ఏంటంటే మనకు టెంపుల్ బార్డర్లు రకరకాలు వచ్చేవి, అలా లేకుండా మంగళగిరి పొట్లాగా చిన్న బార్డర్తో సింపుల్గా వచ్చింది. దీని హైలైట్ ఏంటంటే ఖాదీ పట్టులోనే మళ్ళీ మన బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ బ్లౌజ్
రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి.
ఇవి
మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవి వీనిలో ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా ఇస్తాను.
ఓ ఓన్లీ బ్లౌజ్ కావాలి.
ఓన్లీ బ్లౌజ్ కావాలి ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
బ్లౌజ్ ఎంతవరకు పడచ్చండి?
Twelve Hundred
twelve hundred. ఎందుకంటే ఇలా చీర కొనుక్కోండి, బాగుంది కదా. కావాలంటే ఖాదీ బ్లౌజ్ కూడా ఉందండి, ఇస్తారు.
ఉంది.
ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. నన్ను అడిగితే ఇలా కొనుక్కుంటే హాయిగా రెండు బాగుంటాయి. పెద్దగా కూడా ఏమీ లేదు, మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తుంది. ప్లస్ ప్యూర్ కదా, ఎన్నిసార్లు కట్టుకున్నా పాడవని చీర ఇది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ మంచి నేవీ బ్లూ కలర్స్ బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇవి మళ్ళీ మనకి ఎల్బీ నగర్ ఎగ్జిబిషన్లో కూడా వస్తాయి. ఇప్పుడే పాపం పిల్లలు పార్సిల్ తీశారు, జస్ట్ వాళ్ళ అబ్బాయి పార్సిల్ తెచ్చారు కొత్త చీరలు. అలా వెంటనే దీని మీద కూడా యానివర్సరీ స్పెషల్ సేల్గా ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు. ఈ ట్వంటీ పర్సెంట్ ఈ చీరల మీద ఆఫ్ మీకు ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో ఎల్బీ నగర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఎస్వి గ్రాండ్లో గ్రాండ్ కన్వెన్షన్ అక్కడ ఉంటుంది కాబట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు హాయిగా.
కన్వెన్షన్
లేదు స్టోర్కి వస్తారంటే ఈ నెల ఇరవై మూడు వరకు. ఎంత బాగుందో చూడండి బ్లౌజు, అసలు చీర మాట ఎలా ఉన్న బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి అలా పెట్టి. మంచి రెడ్, టమాటా రెడ్ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
red tomato red yellow, mustard yellow,
వావ్, అది కలర్ నా మామూలు రెగ్యులర్ కలర్ మనం బాగా కడుతూ ఉంటాం కదా, లైట్ కలర్, దాని బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇది మంచి హైనెక్ చేయించుకుని చీర మనం కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
పింక్
పైగా క్లాత్ కూడా మనకి మన్నకం ఉంటుంది, ఎలా వాడినా క్లాత్ మంచిగా మన్నుతుంది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌజండ్ చేంజ్లో మనకు వస్తాయండి. Six six five ఉన్నాయి.
six five
దీని మీద twenty percent discount అంటే ఆల్మోస్ట్ five టూకి వచ్చేస్తాయి.
five two five two five two
హాయిగా తీసుకోవచ్చండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కొత్త వెరైటీ. నెక్స్ట్ కూడా వెళ్దాం. ఇక నెక్స్ట్ ఏంటంటే బ్లౌజులు. బ్లౌజుల్లో కొత్త డిజైన్స్ వచ్చాయండి. మేము ఇలా చూపిస్తూ ఉంటాం. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. Fifteen Hundred అవునండి.
Fifteen hundred. ఇది డిఫరెంట్గా ఉంది కదా వర్క్, హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఒకటి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేసేయండి, మిగతా కలర్స్ చూపించేసేయచ్చు
అంతే. ఇదంతా హై నెక్ మేడం, ఇలా వస్తుంది వర్క్ అంతా.
మొత్తం.
ఫ్రంట్ కూడా వస్తుంది ఇలా.
ఓకే, హ్యాండ్స్ కానీ వెరైటీగా చేశారు కదా, ఎంత బాగుందో.
ఇది హ్యాండ్ కూడా టేబుల్ హ్యాండ్ అండి,
ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చిందండి, Machine embroidery.
machine embroidery.
Okay ఓకే, మీకు ఏదైనా నచ్చేస్తే తీసేసుకోండి.
దీంట్లో కలర్స్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు.
అవునండి.
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి one side design,
one side ఇచ్చారు, హ్యాండ్కి సింపుల్గా సింపుల్గా కోరుకునే వారికి చాలా బాగుంటుంది.
సింపుల్గా.
ఎంత ఉంది ఇది?
ఈ థౌజండ్ రూపీస్.
థౌజండ్లో మీకు ఈ డిజైన్ వస్తుందండి. థౌజండ్లో ఈ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది ప్యాచ్ వర్క్, ప్యాచ్ వర్క్
ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చారు, చాలా చాలా నీట్గా ఉంది డిజైన్. హ్యాండ్స్కి
హ్యాండ్ కూడా ఇలా వస్తుంది.
ఎంత ఉంటుందండి అది?
ఇది థౌజండ్.
థౌజండ్. ఇది ఒక డిజైన్. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది బ్యాక్ సైడ్.
ఇది బ్యాక్ Thousand rupees
ఎంత ఉంది? Thousand rupees. One థౌజండ్లో ఈ కొత్త డిజైన్స్ వస్తాయండి. వాళ్ళన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చాయి. ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇలాంటి క్రీమ్ కలర్ ఇప్పుడు ఫ్యాషన్ అయింది మనకు. అలా క్రీమ్ కలర్ పెట్టుకుంటే ఒకటి చక్కగా మీకు ఎలా కావాలంటే అలా మీరు మా వేరే వేరే శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
వాళ్ళు రాంగ్ పెట్టారు, ఇలా పెట్టుకుంటే మేము ఫాస్ట్ చూపించేస్తాం. నెక్స్ట్ మంచి మెరూన్, సేమ్ ఆ డిజైన్లో మీకు మంచి మెరూన్. నెక్స్ట్ మంచి రెడ్, బ్లూ. ఇవన్నీ థౌజండ్కి వస్తాయండి.
థౌజండ్
వర్క్ కూడా కొత్త వర్క్, మనం రెగ్యులర్గా చూసిన వర్క్స్ కాదు ఇవి. మళ్ళీ మీకు ఎల్బీ నగర్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ జరిగే స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉంటాయండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఇది కూడా చాలా బాగుంది కదా. నెక్కి బాగా ఇచ్చారు, సింపుల్గా హ్యాండ్స్కి బాగా ఇచ్చారు.
సింపుల్గా ఉన్న బాగుంటుంది.
ఎంత ఉంటుందండి?
ఇది కూడా థౌజండ్.
థౌజండే. ఓకే, అందులో కలర్స్.
ఇదన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి, కంప్యూటరైజ్డ్ కాదు, హ్యాండ్
అచ్చా, అన్నీ ఓ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. బా నీట్గా చక్కగా ఉన్నాయండి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, అంటే దూరంగా ఉన్న వారి కోసం. లేదు ఎల్బీ నగర్లో జరుగుతున్న స్పెషల్ ఎగ్జిబిషన్కి వెళ్తానంటే ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీలలో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉందండి. ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్లో జరుగుతుంది.
కన్వెన్షన్.
సో మీరు వెళ్ళండి చక్కగా. ఇంకొకటి ఏంటంటే ఈ exhibition special anniversary special discounts ఉన్నాయి. ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ట్వంటీ ఎయిత్లో అడుగు పెడుతున్నారు VIJAYA SAREES వారు. ఆ సందర్భంగా సబ్స్క్రైబర్లు మనకి అలాగే వారి క్లయింట్స్కి అందరికి ఇచ్చేది ఏంటంటే up to fifty percent.
అవును
So ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ. తర్వాత బ్లాక్లో సూపర్ అండి. అందుకే బ్లౌజులు నేను రాగానే అన్నారు విజయ్ గారు ఏంటంటే, నాగశ్రీ గారు మీకు ఈ బ్లౌజులు వచ్చితే ఉంటుంది.
అట్లా
నేను అన్నాను ఉన్నాయండి బాబు ఇంటి నిండా బ్లౌజులు వద్దండి అన్న. ఎలా మాత్రం కదా, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది.
అవునండి. మీరు వచ్చినప్పుడు కూడా మీరు అడిగేది బ్లౌజెసే
అంతే, చాలా బాగుంటాయి బ్లౌజులు.
బాగుంటాయి.
మొన్న ఈ మధ్యన ఏం చేశారంటే అన్ని రంగులు తీసుకున్నానండి, ఇంకా హాయిగా చీరలకు అలా మ్యాచ్ చేసేసుకుని వేసుకుందాం అని. కానీ ఇప్పుడు ఇంకా బాగున్నాయి. ఇప్పుడు ఇది ఎంత ఉందండి? ఇది అంతే.
Same price ఇవన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ కాబట్టి మనకు అలా రేట్ ఎక్కువ
అచ్చా, ఆ రేటు పడుతుంది. కానీ నీట్గా కూడా తెలుస్తోందండి, అందంగా డిజైన్ కూడా కదా, చాలా బాగుంది.
అండి. కొంచెం టైం టేకింగ్ మేడం ఇవి, హ్యాండ్తో చేసేవి.
టైం టేకింగ్ థౌజండ్ ఎంత అందంగా ఉన్నాయండి. చిన్నది మనకి నెక్కి అలా చక్కగా సీతాకోక చిలుక వస్తుంది, హ్యాండ్స్కి వస్తాయి.
హ్యాండ్స్ కోసం
ఇలా ఒకటి వైట్ పెట్టుకున్నా కూడా మీకు చాలా చీరలకి మ్యాచ్ అయిపోతుంది. నెక్స్ట్ వైట్, ఇది కూడా చాలా బాగుంది.
బ్లాక్.
ఇది డిఫరెంట్గా ఇచ్చారు కదా,
అవును, జరీతో ఇదంతా zari, silver gold zari, thread combination, light pink
zari thread combination అట్లా ఇచ్చారు. ఇదంతా హ్యాండ్స్ కూడా చాలా బాగుంది.
and
మీరు ఆన్లైన్లో కావాలనుకునే వారికి నేను చూపిస్తున్నానండి. ఇక చూసి చక్కగా తీసుకుంటాం అనుకునేవారు మీరు ఈ స్పెషల్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి. అదే అంతేకాకుండా వీళ్ళు యానివర్సరీ స్పెషల్గా కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనకు డిస్కౌంట్ ఉంది కాబట్టి శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి న్యూ శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు లాస్ట్లో మనం ఖాదీ చూపించాం, అసలు వదలక్కర్లేదు ఆ చీర నన్ను అడిగితే. చాలా బాగున్నాయి చీరలు. ఆ బ్లౌజ్ కోసమైనా చీర కొనేయచ్చు కదా, చాలా బాగున్నాయి.
ఇది తీసుకోవచ్చు.
ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఎగ్జిబిషన్కి వచ్చేస్తాయండి, సో అక్కడికి మీరు వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఎల్బీ నగర్లోని ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్లో ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో ఉంటుందండి. ఇంక ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మన ఆడవాళ్ళం రకరకాల పనులు సమస్యల్లో మనం మర్చిపోతాం కాబట్టి ఒకసారి గుర్తు చేస్తున్నా. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా సింపుల్గా చాలా అందంగా ఉంది. ఇది బ్యాక్ ఒక వైపు వస్తుంది కదా, ఇది ఇక్కడ వస్తుంది హ్యాండ్కి సింపుల్గా.
వన్ సైడ్ వస్తుందండి, ఫ్రంట్ హ్యాండ్
ఇక అందులో కలర్స్, ఇది కూడా థౌజండ్.
థౌజండ్
ఇవన్నీ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి, అందుకే ఆ రేట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన వర్క్కి మనం ఇవ్వడం జరుగుతుంది. ఎంత బాగా కుట్టారండి కదా, చాలా బాగా కుట్టారు. అంటే కుట్టినట్టు కాకుండా పెయింట్ వేసినట్టుగా ఉన్నాయి.
ఉంది,
వావ్, అసలు ఎంత బాగున్నాయి అసలు ఈసారి, చాలా బాగున్నాయండి బ్లౌజులు.
బాగుంది. Thank you
చాలా కొత్త వెరైటీ వచ్చేసాయి, నీట్గా అందంగా ఉన్నాయి.
అండి.
వేసుకుంటే భలే చక్కగా పెయింట్ వేసారేమో అన్నట్టున్నాయి. ఇది ఇంకా బాగుంది.
ఇది వీనెక్ అండి.
వీనెక్ కుట్టించుకోవాలా?
ఇప్పుడు ఎక్కువ వీనెక్ వస్తుంది కదా, జస్ట్ ఇలా నేను ఒక చిన్న మార్కింగ్ ఇచ్చాను, అంటే కస్టమర్ తీసుకున్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా జస్ట్ ఇలా వీనెక్ మార్కింగ్ ఇచ్చాను.
ఓకే. బ్యాక్ ఇట్లా మనం వీనెక్ తీసుకుని చక్కగా అదంతా వీపంతా కూడా మనకు కవర్ అవుతుంది.
వీనెక్ కవర్ అవుతుంది. ఫ్రంట్ హ్యాండ్
తర్వాత నెక్ వస్తుంది హ్యాండ్ దగ్గర. చాలా బాగా అందంగా ఉంది బ్లౌజ్. అసలు అన్నీ బాగున్నాయండి, ఒకటొకటి అలా పెట్టుకోవచ్చు, డిజైన్ అంత బాగున్నాయి. ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయినవి ఇవన్నీ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ. మీకు ఎల్బీ నగర్లో ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జరిగే స్పెషల్ ఎగ్జిబిషన్కి వెళ్ళిపోండి హాయిగా. మీరు నచ్చినవన్నీ చూసుకోండి. ఇక చీరల మీద అయితే అప్ టు ఫిఫ్టీ పర్సెంట్. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. అసలు లాస్ట్లో చూపించిన మళ్ళీ చెప్పాను కదా, కానీ ఖాదీ వదలకండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కత్తు పట్టు, అంతకుముందు చూపించిన మన మంగళగిరి పట్టు మీ టేస్ట్ అది, అవి కూడా చాలా బాగున్నాయి.
ఇక్కడ వరకు డిజైన్స్ బాగున్నాయి. ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. ఇది నెక్ మనకి బ్యాక్ సైడ్ వస్తుంది.
బ్యాక్ సైడ్ వస్తుంది.
ఇది రౌండ్ నెక్ వెళ్ళొచ్చా, హై నెక్ కాకుండా?
High neck madam, high neck, high neck అది బాగా కనిపిస్తుంది.
హై నెక్కే వెళ్ళాలి. high neck వెళ్తేనే మనకు ఆ డిజైన్ బాగా కనబడుతుంది హ్యాండ్స్కి. ఇది కూడా థౌజండ్.
థౌసండ్
ఇది ఒక మోడల్ అండి, ఇది కూడా బాగుంది. ఇది హ్యాండ్స్కి ఇలా వచ్చింది,
హ్యాండ్ ఇది తక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అలా పడుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ అలా పడుతుంది. ఇది ఒక డిజైన్. వీటిలో కలర్స్ వస్తాయి, వీటిలో కలర్స్ వస్తాయండి.
వస్తాయండి
మీకు ఏదైనా ఈలోగా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుంది కదా, అలా మొత్తం వీప్ అంతా అట్లా వచ్చింది.
ఆల్ ఓవర్
మీరు పింక్ కలర్ శారీకి అలా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అట్లా వస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇలా హ్యాండ్స్కి బ్యూటిఫుల్ బ్లౌజులు అండి. వీటన్నిటితోటి కూడా మనకి ఎగ్జిబిషన్ ఉంటుంది. వెళ్ళేవాళ్ళు చక్కగా అక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో వెళ్ళండి. లేదు అని అనుకుంటే ఈ నెల ముప్పై వరకు కూడా ఎంటైర్ స్టోర్ మీద అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
అవును అవును.
మీకు మరొకసారి నా శుభాకాంక్షలు.
Thank you madam.
చక్కగా మీరు మీ తర్వాత మీ జనరేషన్, మీ పిల్లలకి మీ కోడలికి కూడా ఈ వర్క్ అన్నీ నేర్పండి.
తప్పకుండా
అలా అలా ఇంకా వాళ్ళు కూడా చక్కగా అభివృద్ధిలోకి రావాలి.
తప్పకుండా.
మీరు కూడా విజయ్ గారికి విషెస్ చెప్పండి, ఎందుకంటే మనకు మూడేళ్ళ నుంచి కూడా మన ఫ్యామిలీలో తను కూడా ఉన్నారు కదా. Thank you so much అండి.
Thank you.